Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం ఎప్పుడూ చేసే బ్రేక్ఫాస్ట్ snacks కాకుండా కొంచెం కొత్తగా ప్రోటీన్స్ అధికంగా ఉండే అద్భుతమైన టేస్టీ అయిన హెల్దీ అయిన తంజావూర్ స్పెషల్ orappu Adai రెసిపీని చూసేద్దాం. పైకి కరకరలాడుతూ లోపల యమ్మీగా, స్పైసీగా, టేస్టీగా అండ్ డెలిషియస్గా ఉండే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందుకోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు ఇడ్లీ రైస్, అలాగే ఒక కప్పు పచ్చిబియ్యము, అలాగే ఒక కప్ అంతా పచ్చిశనగపప్పు, ఒక కప్పు పొట్టు మినపప్పును తీసుకుంటున్నాను. మామూలు మినపప్పునైనా తీసుకోవచ్చు. అలాగే ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకోవాలి. నేను చిన్న కప్తో తీసుకున్నాను. కప్ మెజర్మెంట్తో అయితే అది పావు కప్పు వస్తుందన్నమాట. పావు కప్తో చేసుకుంటే చాలు, ఇంట్లో అందరికీ కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని ఆ తర్వాత నీళ్ళని వేసుకొని మినిమం 2 గంటల పాటు మనము సోక్ చేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నైటే మనము సోక్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా నానిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా అందులో 6 నుంచి 7 ఎండుమిర్చీల్ని, ఒక టీ స్పూన్ అంత సోంపును వేసుకొని రుచికి సరిపడా ఒక టీ స్పూన్ అంత కల్లుప్పుని యాడ్ చేసుకొని ముందుగా వీటిని బరకగా గ్రైండ్ చేసేసుకొని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఇవి ముందు గ్రైండ్ అయిపోయిన తర్వాత మనము సోక్ చేసి ఉంచుకున్న దాల్ రైస్ ఉన్నాయి కదా, వాటిని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి ఎటువంటి నీళ్లు యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మాత్రమే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని ఆ తర్వాత కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. Adai కోసం ఎప్పుడూ కూడా దోశ బ్యాటర్ లాగా లేదా ఇడ్లీ బ్యాటర్ లాగా సాఫ్ట్గా అయితే మనము చేసుకోకూడదు అనమాట. మనకి కొంచెం పలుకులు ఉంటేనే బాగుంటుంది, అదే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. వాటర్ని అయితే ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం పప్పుల్ని ఎక్కువగా వేసాం కాబట్టి కొద్దిగా ఇంగువను వేసుకుంటే గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అలాగే ఓ పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక ఉల్లిపాయ తరుగు, అలాగే కొత్తిమీర కరివేపాకుని ఇలాగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇదే అన్నమాట, సొరకాయ. సొరకాయని పైన పొట్టు తీసేసి ఇలాగా గ్రేట్ చేసుకొని ఉంచుకొని ఓ అరకప్ అంతా ఇక్కడ మనము యాడ్ చేసేసుకోవాలి. సో వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. వాటర్ని యాడ్ చేయట్లేదు, సొరకాయలో కూడా మనకి వాటర్ అనేది ఉంటుంది కదా. సో ఫైనల్గా మనము కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. మీకు మరీ గట్టిగా అనిపిస్తుంది అనుకుంటే ఒక 2-3 స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు, మరేం పర్లేదు. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా మనకి ఈ కన్సిస్టెన్సీలోకి అయితే ఉండాలి. పక్కన ఉంచేసుకొని ఇనుప కడాయి కానీ లేదంటే ఇలాగ ఏదైనా హిండాలి ఏదైనా సరే మీ దగ్గర ఉన్నది ఉంచేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. నూనె వేడైన తర్వాత ఇలాగ బ్యాటర్ని 1.5 గరిటె వరకు తీసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మనకు ఇది మరి పలుచగా అయితే స్ప్రెడ్ అవ్వదన్నమాట. ఇలాగా వీలైనంత పలుచగా చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఒకవైపు 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి బ్రౌన్ అయ్యేంత వరకు. మరి హై ఫ్లేమ్లో కుక్ చేస్తే మనకి లోపల అనేది ఉడకకుండా కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి నిదానంగా కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకవైపు మనము బాగా క్రిస్పీగా అండ్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత రెండో వైపు తిప్పేసుకొని మరో 2 నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది మన Adai, తీసేద్దాము. మనం 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసాం కదా, అందులోనే ఆయిల్ మనకి మిగులుతుందన్నమాట. సో ఇందులోనే నెక్స్ట్ అడైని కూడా మనము సేమ్ వేలో ప్రిపేర్ చేసేసుకోవాలి.
చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ ఎంతగానో నచ్చుతుంది. ఎప్పుడు చేసే snacks బోర్ కొట్టినా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. చాలా చాలా బాగుంటాయి. కొబ్బరి చట్నీతో కానీ పల్లె చట్నీతో కానీ దేంతో అయినా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఎలా అనిపించింది మీకు రెసిపీ? తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకుండా. చూస్తున్నారు కదా, పైన ఎంతో క్రిస్పీగా లోపల డెలీషియస్గా కొంచెం కారంగా సూపర్ యమ్మీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.